Bheemgal పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రాజీవ్ యువ వికాసం సంబంధించి భీమ్గల్ మున్సిపల్ ఆఫీస్లో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతున్నది. ఇట్టి స్కీమ్లో నిరుద్యోగ యువతీ యువకులు మీ యొక్క సందేహాలకు కానీ, అప్లికేషన్ తీసుకోవడం కానీ మున్సిపల్ ఆఫీస్లో హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం చేసుకోవడం జరిగింది. కాబట్టి భీమ్గల్ పట్టణంలోని నిరుద్యోగ యువతీ యువకులు అందరూ కూడా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం సంబంధించి ఇప్పటి వరకు మూడు వందల అప్లికేషన్స్ స్వీకరించడం జరిగింది. ఈ నెల పద్నాలుగు వరకు ప్రభుత్వము గడువు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి నిరుద్యోగ యువతీ యువకులు అందరూ కూడా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరడం జరుగుతుంది.